గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఈ నెల 30వ తారీఖున అక్షయ తృతీయ పర్వదినం. అసలు ఆ రోజున ఏం చేయాలి, ఏం చేస్తే భగవద్ అనుగ్రహం కలుగుతుంది, ఏం చేయడం వలన కుటుంబము అభివృద్ధి చెందుతుంది, ఏం చేయడం వలన విశేషమైన పుణ్యం కలుగుతుంది, మనం ఏం చేస్తున్నాము, ఈ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన కొండ గుర్తు ఏంటో తెలిసిన, పండగలన్నీ కూడా సీజనల్గా వచ్చినప్పుడు ఆ సీజన్ ప్రకారమే ఆ పండగ చేసుకోవాలి అనేది గుర్తుపెట్టుకోవాలి. మనకి పండగలన్నీ ఆ విధంగానే ఉంటాయి. ఉదాహరణకి చైత్రమాసంలో మనము శ్రీరామనవమి చేసుకున్నాం. రామనవమి రోజున ప్రత్యేకంగా నైవేద్యం ఏమిటి? చలువ చేసే వడపప్పు, బాగా శరీరాన్ని కూల్గా చేసేసే పానకం, మిరియాలు బెల్లము వేసిన పానకం అందరికీ రాములు వారి ప్రసాదంగా పంచి పెడతాము. అందరూ చాలా ఇష్టంగా ఉత్సాహంగా తాగుతారు. మన భారతీయ షర్బత్, భారతీయుల కూల్ డ్రింక్ పానకం అనేది చైత్రమాసం అనగానే శ్రీరామనవమి నాటికి ఎండలు బాగా ఎక్కువగా ఉంటాయి. చలువ పందిర్లు వేసేసి పానకము వడపప్పు ఆ సీజనల్గా ప్రసాదంగా పంచి పెడతారు. తీసుకున్న వాళ్ళు కూడా ఆనందంగా తాగేసి గొంతు శరీరం చల్లబడి చాలా ఆనందిస్తారు. ఆరోగ్యపరంగా ఎంతో మంచిది. వినాయక చవితి వచ్చిందనుకోండి, భాద్రపద మాసంలో వర్షాకాలంలో వస్తుంది. దానికి ముందు వచ్చే శ్రావణ మాసం, శ్రావణ భాద్రపదాలు వర్షాకాలం కదా. శరీరంలో బాగా రోగ నిరోధక శక్తి, వ్యాధి నిరోధక శక్తిని పెంచే విధంగా ఉంటాయి ఆ నైవేద్యాలన్నీ కూడా. ఈ లక్ష్మీదేవికి చేసే వ్రతాల్లో ఎక్కువగా మనకి కొబ్బరి, నానబెట్టిన శనగలు ఇవన్నీ కూడా వైనాల కింద ఇస్తారు. అవి మంచి బలాన్ని, పుష్టిని, రోగనిరోధక శక్తిని పెంచుతాయి. అలాగే భాద్రపద మాసంలో వచ్చే గణపతి చతుర్థి, వినాయక చవితి ఏదైతే ఉంటుందో అప్పుడు ఉడకబెట్టిన ఆవిరి మీద ఉడకబెట్టిన బెల్లము బియ్య పిండి కలిపి చేసిన కుడుములు, ఉండ్రాలు, మోదకాలు ఇవన్నీ కూడా ఆ వేళకు నైవేద్యంగా సమర్పించి వాటిని మనం ప్రసాదంగా తీసుకుంటాం. ఇలాగ మీరు ఏ పండగ చూసుకున్నా సరే ఆ సీజన్ ప్రకారమే మనకి నైవేద్యాలు చెయ్యాలని, ప్రసాద రూపంతో 10 మందికి పంచిపెట్టాలని మన పెద్దలు విధి విధానాలు ఏర్పరిచారు. ఆ విధంగానే అక్షయ తృతీయ వచ్చింది అంటే మనం ముఖ్యంగా చేయాల్సింది బయటకు వెళ్ళి మన కుమ్మరి సోదరుల దగ్గర నుండి మంచి కొత్త కుండలు, కుండ పైన పెట్టుకోవడానికి మూత కింద ఒక పిడత తెచ్చుకోవాలి. ఆ విధంగా మనము ఆ కుల వృత్తిని చక్కగా ప్రోత్సహించిన వాళ్ళం అవుతాము. వాళ్ళ కుటుంబాలు ఆనందంగా ఉంటారు, 3 పూట్ల అన్నం తింటారు, వాళ్ళు వాళ్ళ పిల్లలు హాయిగా కడుపు నింపుకుంటారు ఆ కుల వృత్తి ద్వారా. మనం తీసుకొచ్చిన కుండని కాస్త అక్షయ తృతీయకి 1-2 రోజులు ముందే తెచ్చుకొని శుభ్రంగా దాన్ని కడుక్కొని నీరు నింపి పెట్టుకుంటే 1-2 రోజులు ఆ కుండ శుభ్రంగా నీళ్లు లాగేసి ఇంకా కుండలో ఉన్న దోషం ఏదైనా ఉంటే పోయి చలువ ఏర్పడుతుంది అనమాట. ఫ్రిడ్జ్ కూలింగ్ ఎలా ఉంటుందో కొత్త కుండలో వాటర్ కూలింగ్ కూడా అలాగే ఉంటాయండి. అలాంటి మంచి పెద్ద కొత్త కుండ, నల్లది కానీ ఎర్రది కానీ కొని దాన్ని 2 రోజుల పాటు కడిగి వాటర్లో ఉంచి ఆ తర్వాత అక్షయ తృతీయకి ముందు రోజు రాత్రి కానీ అక్షయ తృతీయ రోజు ఉదయం కానీ ఆ కుండని లక్ష్మీ స్వరూపంగా లేదా నారాయణ స్వరూపంగా లేదా మీ ఇష్టదేవత స్వరూపంగా భావించి ఇంట్లో ఆ కుండను పెట్టి దాని నిండా కూడా మంచి నీరు పోసుకొని పెట్టుకోవాలి. ఆ కుండకంతా పసుపు, కుంకుమ, గంధం ఉంచాలి, నమస్కారం చేసుకోవాలి. ఆ కుండ బాగా చల్లబడిపోయి దానిలో కొత్త కుండలో నీరు ఫ్రిడ్జ్ వాటర్లా కూల్గా ఉంటాయండి. ఆ నీరు ఒక గ్లాసుడు, ఒక లోట, ఒక చెంబు కానీ తాగితే శరీరానికి ఎక్కడ లేని కూలింగ్ కలుగుతుంది. ఎంత టెంపరేచర్, ఎంత ఎండలో తిరిగి వచ్చిన వాళ్ళు కూడా కొత్త కుండలో నీరు ఒక లోటా ఇచ్చేస్తే తాగి మొత్తం చెమటంతా బయటకు వెళ్ళిపోయి బాడీ వెంటనే చల్లబడిపోతుంది. ఎవరైతే వారి చేతి ద్వారా ఒక లోటా నీరు దాహంతో వచ్చిన వాడికి ఇస్తారో, పుచ్చుకొని ఆ దాహంతో ఉన్న వాళ్ళ ఆ లోటా నీళ్లు ఆనందంగా తాగి వాళ్ళలో ఉన్న ఆత్మారాముడు తృప్తి పడతాడో వాళ్లకు విశేషమైన పుణ్యము కలుగుతుంది. ఎంత సాక్షాత్తు యజ్ఞ యాగాదుల ద్వారా పరమాత్మను ఆరాధిస్తే, అర్చిస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంతకంటే ఎక్కువ పుణ్యం కలుగుతుంది. ఎందుకు? భగవద్గీతలో స్వామి చెప్తాడు, ఆత్మవత్ సర్వభూతాని హృదయసే తిష్టతి అర్జున. అందరి హృదయాలలో కూడా ఆత్మస్వరూపుడనే నేనే ఉన్నాను. ఏ ప్రాణికైనా సరే, ఎవ్వరికైనా సరే కణకణలాడుతూ ఆకలితో ఉన్నప్పుడు పట్టెడు అన్నం పెట్టి కడుపు నింపినవాడు, దాహంతో గొంతు పిడిచకట్టుకుపోయిన వాడికి చల్లటి నీరు కడుపు నిండా తాగించి దాహం తీర్చిన వాడు ఎవరైతే ఉంటాడో అతడు సాక్షాత్తు దైవం మానుష రూపేణ భగవత్ స్వరూపుడే అవుతాడు. వాళ్ళు చేసే సేవకి పరమాత్మ విశేషంగా మెచ్చుకుంటాడు. అక్షయ తృతీయ రోజు అక్షయమైన పుణ్యఫలాన్ని మనం పొందాలంటే ఫ్రిడ్జ్ నీళ్లు, షర్బతులు, జ్యూసులు కాదండి, లిమ్కాలు లేకపోతే థమ్సప్లు కాదు. చల్లటి కొత్త కుండ మన కుమ్మరి సోదరుల చేతి నుండి తెచ్చుకొని ఇంట్లో స్థాపించుకొని చల్ల నీళ్లు కుండ నిండా పోసి చల్లబరిచిన తర్వాత ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి నీరు తాగుతావా అని అడగకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. కొరియర్ వాళ్ళే రానివ్వండి, గ్యాస్ తీసుకురానివ్వండి, పోస్ట్ వాళ్ళు రానివ్వండి, ఇంకెవరైనా రానివ్వండి, ఎవరు వచ్చినా సరే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అందరిని ఇళ్లలో పిలవలేము, గ్రిల్స్ తలుపులు ఉంటాయి కదా. ఎవరు వచ్చినా నువ్వు నీరు తాగుతావా అని అడగకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎవరు వచ్చినా ఒక చెంబు లేదా లోటాతో నీళ్లు తీసుకెళ్లి ముందు వాళ్ళ చేతిలో పెట్టాలి. చేతిలో పెడితే ఇచ్చారు కాబట్టి కాదని లేక కాస్త చల్లటి నీళ్లు కడుపులో తాగుతారు, ఆనందిస్తారు, విశేషమైన పుణ్యం మనకు కలుగుతుంది. అదే నీరు తాగుతావా అని అడిగామనుకోండి, వాళ్ళు ఏమంటారా, వదిలే మేడం, వదిలే సార్, ఏదో కింద బాటిలుంది అంటారు మొహమాటానికి. అక్కడికి నీకు ఇచ్చే పుణ్యం పోతుంది, అవకాశం పోతుందో అని. ఎవరు వచ్చినా వేసవైపోయేంత వరకు నీరు తాగుతావా అని అడగకూడదు. నీళ్ళ లోటా తీసుకెళ్లి చేతిలో పెట్టాలి, చల్లటి కుండలో నీళ్లు తీసుకెళ్లి చేతిలో పెట్టాలి. తాగుతారో లేదో వాళ్ళ ఇష్టం. వాడు తాగినా తాకపోయినా విశేషమైన పుణ్యఫలం మనకు కలుగుతుంది. గుర్తుపెట్టుకోండి, అక్షయ తృతీయ రోజున ప్రతిష్ఠ చేయాల్సింది నీళ్ల కుండ. అది లక్ష్మీనారాయణ ప్రతిష్ఠ అవుతుంది, లేదా శివపార్వతుల ప్రతిష్ఠ అవుతుంది. గుర్తుపెట్టుకోండి. అందరికీ అన్నం పెట్టే ఓపిక ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ నీరిచ్చే ఓపిక అయితే అందరికీ ఉంటుంది కదండి. భగవంతుడు చెప్పాడు, పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయశ్చతి. నీకు ఏమీ లేనప్పుడు ఒక పండో పువ్వో ఆకో నీరో అదందరికీ లభ్యమవుతుంది కాబట్టి తేలిగ్గా అదన్నా సమర్పించు అని. అక్షయ తృతీయ రోజు నుండి చల్లటి నీళ్లు ఏ చేతి ద్వారా 10 మందికి ఇస్తారో వారు మహాపుణ్యాత్ములు అవుతారు. వారిపైన భగవత్ కృపా కటాక్షాలు విశేషంగా ఉంటాయి. వాళ్ళ మొహం ఎవరు చూసినా వాళ్ళకు కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. ఖచ్చితంగా కొత్త కుండను స్థాపించుకొని అందరికీ నీళ్ళు ఇవ్వండి. అంతేకాదు, ఈ వేసవిలో నోరు లేని పశుపక్షాదులు ఉంటాయి. ఇంటి ముందు కుక్కలని, ఆవులని, గేదెలని అవి ఇవి జంతువులు తిరుగుతూ ఉంటాయి. పిల్లులు అవి ఇవి తిరుగుతూ ఉంటాయి. జనావాసాల మధ్యలో తిరిగే జీవులు తిరుగుతూ ఉంటాయి. దాహానికి అందులో మనం ఈ అడవులు చెట్లు కూల్చేసి అపార్ట్మెంట్లు అన్నీ కట్టి చేస్తున్నాం కదా, వాటికి ఎక్కడ నీటి చర్యలు కూడా లేవు. పిడిచికట్టుకుపోతే పంపులు కూడా ఎవరైనా తిప్పితేనే వీధి పంపులు అవి నీళ్లు తాగగలవు. పంపులు క్లోజ్ చేస్తుంటే నీళ్ళు కూడా తాగలేవుగా. బయట ఏదైనా చిన్న చిన్న తొట్టెలు ఏర్పాటు చేసి ప్లాస్టిక్ తొట్టెలైనా పర్వాలేదు, వాటికి కూడా నీరు పెట్టే ఏర్పాటు చేయండి. అలాగే కిటికీల దగ్గర డాబాల మీద కాస్త చిన్న చిన్న పిడతల్లో నీరు ఉంచితే ఈ పావురాలు, కాకులు, పిచ్చుకలు లాంటి పక్షులు నీరు తాగుతాయి. మనకి తెలియదండి, మనం అనుకుంటాం ఒక పూజ, ఒక గుప్పెడు సాంబ్రాణి కడ్డీలు వెలిగించి ఏదో బాగా నిన్న దీపాలు అవన్నీ పెట్టి నైవేద్యాలు పెట్టేస్తేనే స్తోత్రాలు చెబితేనే పుణ్యం అనుకుంటాం. కానీ మన నోరు తెరిసి అడగలేని స్థితిలో ఉన్న సాటి ప్రాణులు, పక్షులు కూడా వాటి పరిస్థితి మనం తెలుసుకొని ఈ సీజన్ వచ్చిందే ఎలాగా అవి బాధపడతాయేమో, ఇబ్బంది పడకూడదు అని ఎవరైతే వారి డాబాల మీద, కిటికీల దగ్గర, వాకిళ్ళ దగ్గర నీరుంచి ఈ ప్రాణులకు, పశువులకు, పక్షులకి అన్నిటికీ కూడా నీరు ఏర్పాటు చేస్తారో వాళ్ళని భగవంతుడు కటాక్షనేత్రాలు పెద్దవి చేసుకొని మరీ చూస్తాడు. గుర్తుపెట్టుకోండి, పెద్ద కళ్ళు చేసుకొని మరీ వాళ్ళ వైపు ఆనందంగా చూస్తాడు భగవంతుడు. విశేషమైన పుణ్యం కలుగుతుంది. భగవంతుడు ఆ పుణ్య ఫలాన్ని ఎప్పుడు ఇవ్వాలో దానికి 1000 రెట్లు ఎక్కువగా ఇస్తాడు. భగవంతుడి హృదయం అది. మనం చేసినంత పుణ్యమే ఇవ్వడాయన. మనం చేసిన మంచి పనికి పుణ్యం ఎంత వస్తుందో దానికి ఒక 1000 రెట్లు ఎక్కువగా ఇస్తాడండి. అతడంత గొప్పవాడు పరమాత్మ. కాబట్టి ప్రేమగా తేలికగా చేసే ఈ పనులకి జస్ట్ కొన్ని వందలు ఖర్చు అవుతాయి అంతే. పేదవాళ్ళు కూడా చేయగలరు. ఒక కుండ పేదవాడు తెచ్చి పెట్టి 10 మందికి నీళ్లు ఇవ్వలేరా? కుదిరిన వాళ్ళందరూ చక్కగా చలివేంద్రాలు కూడా పెట్టేసేస్తున్నారు ఈ సీజన్లో, అందరూ నీళ్లు తాగడానికి వీలుగా. అది కూడా చాలా గొప్ప విషయమే. పశువులకి, ప్రాణులకి, పక్షులకి అన్నిటికి కూడా నీళ్లు ఉంచే ఏర్పాటు చేయాలి. విశేషమైన పుణ్యం కలిగే వ్రతం ఇది, 10 మందికి వేసవిలో నీళ్లు ఇవ్వడం అనేది. అది మానేసి ఈరోజు బంగారం కొనాలి, బంగారం కొంటే బాగా ఏదో ఈరోజు కొనేసేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందంటే, లక్ష్మి మనం బంగారం కొనుక్కుంటేనో, బ్యాంకులో డబ్బులు దాచిపెట్టుకుంటేనో, పట్టు చీరలు కొనుక్కుంటేనే రాదండి. గుర్తుపెట్టుకోండి. మీరు బంగారం మీ దగ్గర డబ్బులు మీరు బంగారం కొనుక్కుంటే లక్ష్మి ఎందుకు వస్తుందండి? లక్ష్మి ఎప్పుడూ కూడా నీవు సదాచారం పాటిస్తూ దయాహృదయంతో, ప్రేమతోటి సాటి ప్రాణులకి, సాటి మనుషులకి అన్నిటికి కూడా నువ్వు మంచి పనులు చేస్తుంటే అప్పుడు నువ్వు పిలవకుండా లక్ష్మి నీ ఇంట్లో ఉండి నీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుని ఆవిడ పొమ్మన్నా పోదు. ఆవిడతోట నారాయణుడు కూడా వచ్చి నీ ఇంట్లోనే ఉంటాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. నువ్వు బంగారం కొంటే లక్ష్మి వస్తుంది, నువ్వు కొత్త గుడ్డలో, కొత్త వస్తువులో, ఫ్రిడ్జో, సోఫాను కొనుక్కుంటే లక్ష్మి వస్తుందంటే అవి ఎప్పుడు ఆవిడ చూడలేదా, ఆవిడకు అవసరం లేదా? నీవు బంగారం కొనుక్కుంటే లక్ష్మి ఎందుకు రావాలంటే ఆవిడకు అవసరం ఏంటండి? నువ్వేదైనా మంచి పని చేస్తావా చెప్పు, లక్ష్మి వస్తుంది. కాబట్టి బంగారం కొనాలి కొనాలి అని ఎక్కువగా మహిళలే ఆలోచిస్తూ ఉంటారు. కొందరైతే భర్తలను విసిగిస్తారు, బంగారం కొని తీరాల్సిందేనని. ఈ ఏమైతే ఈ మానసికమైన భావజాలము, ఈ సెంటిమెంట్స్ ఉన్నాయో వీటిని చక్కగా వ్యాపారులు వర్కౌట్ చేసుకుంటారు. అక్షయ తృతీయ వచ్చిందంటే బంగారం రేటు పెరిగిపోతుంది, శ్రావణ మాసం వచ్చిందంటే బంగారం రేటు పెరిగిపోతుంది. వీటి వలన పేదలకి ఒక తాలిబొట్టు పెళ్లికి కొనుక్కోవాలన్నా కూడా కొనుక్కోలేని పరిస్థితి వాళ్ళకి ఏర్పడుతుంది. మనము సదాచారం మానివేసి పండగల పేరుతో చేసే వెర్రి చేష్టలు ఏవైతే ఉన్నాయో అవి ఎంతమందికి బాధను కలిగిస్తున్నాయో తెలుసా? అవే సనాతన ధర్మ ముసుగులో వ్యాపారాలకు కారణమవుతున్నాయో తెలుసా? కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకొని సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, అందరూ సుఖంగా ఉండాలి. దానికి నీ వల్ల అయింది నీవు చెయ్యి. 200-300 మహా అయితే ఒక 400 పెట్టి మంచి పెద్ద కుండ, కొత్త కుండ తెచ్చుకొని పెట్టుకొని చల్లగా ఎప్పటికప్పుడు నీరు బాగా నింపి పెట్టి అందరికీ చల్లగా నీరు పంచు. నువ్వు బాగా తాగు, నీ పిల్లలతో తాగించు, వృద్ధులతో తాగించు, పశుపక్షాదులకి కూడా నీరు ఏర్పాటు చెయ్యి. అక్షయ తృతీయ నుండి ఎండలు మొత్తం తగ్గిపోయి వర్షాలు పడేంత వరకు ఇదే నీ వ్రతము, అక్షయ తృతీయ వ్రతము. ఈ వ్రతంలో సాక్షాత్తు వైకుంఠానికి చేరి పరమాత్ముడు చూస్తాడు నువ్వు చేస్తున్న వ్రతం, గుర్తుపెట్టుకో. ఈ వ్రతము నీకు మోక్షాన్ని కూడా కలిగిస్తుంది, గుర్తుపెట్టుకో. పరోపకారానికి మించిన వ్రతము లేదు, గుర్తుపెట్టుకో. అక్షయ తృతీయ సందర్భంగా సకల ప్రాణికోటిలో ఉన్న ఆత్మస్వరూపుడైన పరమాత్మను ఆరాధించాల్సిన పద్ధతి ఇది. ఇక్కడ బంగారానికి, పట్టు చీరలకి, వస్తువులకి, వాహనాలకి చోటే లేదు. చక్కగా అర్థమైందని మీ అందరికీ నా మాటలు ఉపయోగపడతాయని భావిస్తున్నాను. ధర్మం రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.